ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 15వ అధ్యాయం. శ్రీమన్నారాయణుని తలకు గాయము తగిలింది కదా, అందువలన ఔషధం కోసము అతడు శోధిస్తూ ఉన్నాడు. బృహస్పతికి ఈ విషయం తెలిసి శేషాచలానికి వెళ్ళి మేడి చెట్టు పాలల్లో జిల్లేడు పత్తిని తడిపి ఈ గాయముపై పట్టు వెయ్యాలి అని చెప్పి నారాయణుడితో చెప్పి వెళ్ళిపోయాడు. మందు తయారు చేసుకోవటానికే అతడు వస్తువుల గురించి కొండపై ఉన్న అరణ్యమంతా వెతుకుతుండగా వరాహస్వామి యొక్క ఆశ్రమం కనిపించింది. ఆశ్రమంలోనికి ప్రవేశించాడు. వరాహస్వామి నారాయణుని గుర్తించి సకల మర్యాదలు చేశాడు. వరాహస్వామి నారాయణుని తాము సర్వసంపదలు విడిచి భూలోకానికి ఎందుకొచ్చారు అని ప్రశ్నించాడు. అప్పుడు నారాయణుడు భృగువు వైకుంఠానికి రావటము, తాను భూలోకములో పుట్టలోనుండగా పశువుల కాపరి తనను గండ్రగొడ్డలతో తలపై కొట్టటము మొదలైన అన్ని విషయాలు పూసగుచ్చినట్లు తెలియజేశాడు. నారాయణుడు తాను శేషాచలముపై నివసించటానికి ఇష్టపడుతున్నానని, ఆ పర్వతంపై కొంత స్థలము తనకు ఇవ్వవలసిందిగా అడిగాడు. వరాహస్వామి క్రయధనము గనక ఇస్తే స్థలమిస్తానన్నాడు. శ్రీమన్నారాయణుడు, ప్రస్తుతము మీరు కలవారు, నేను సిరిలేని వాడను. నాకు మీరు స్థలము గనక ఇస్తే నాకు భక్తులు ఇచ్చే కానుకలన్నీ మీకు అర్పిస్తాను అని చెప్పాడు. అలా వారు నా కొరకు భక్తులు వచ్చినప్పుడు మొట్టమొదట మిమ్మల్నే దర్శించి మీకు కానుకలు ఇచ్చి తరువాత నా వద్దకు వచ్చే ఏర్పాటు చేస్తాను అన్నాడు. దానికి వరాహస్వామి అంగీకరించి 100 అడుగుల స్థలాన్ని కొండపై శ్రీమన్నారాయణునికి ఇచ్చాడు. అలా స్థలాన్ని ఇచ్చి, నా వద్ద వకుళాదేవి అనే మహాభక్తురాలు ఉంది, ఆమెను నీ వెంట ఉంచుకో, నీకు అన్ని విధాలా సేవలు చేస్తుంది అని వకుళాదేవిని శ్రీహరికి అప్పజెప్పాడు. శ్రీహరి ఒక పర్ణశాలను నిర్మించుకొని అందులో తాను వకుళాదేవి ఉండసాగారు. ఒకరోజు వకుళాదేవి అసలు నీ వృత్తాంతమేంటి అని ప్రశ్నిస్తుంది. అప్పుడు నారాయణుడు తనకు నా అనేవారెవరూ లేరని, తలపైన గాయము విషయము అన్నీ చెప్పాడు. అప్పుడు వకుళాదేవి కూడా తన విషయము శ్రీనివాసునికి చెప్పింది. వకుళాదేవి వనమూలికలు అవి తెచ్చి నారాయణుని తలపై గల గాయముపై మందు వేసింది. పాలు, పండ్లు మొదలైన ఆహారము తెచ్చి ఇచ్చింది. వకుళాదేవి నారాయణుని శ్రీనివాస అని పిలిచి పరమానందము పొందేది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 15వ అధ్యాయం సంపూర్ణం.